అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఒక భారీ గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. ఎందుకంటే అన్నదాత సుఖీభవ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గతంలో రైతు భరోసాగా ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవగా పేరు పెట్టడం కూడా జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి సంవత్సరము రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. అందులో ఇప్పుడు మొదటి విడత డబ్బులు వచ్చేసి ఆగస్టులో పడడం జరుగుతుంది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలను నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, వివరాలకు వెళ్తే ఇప్పుడు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పిఎం కిసాన్ రైతు భరోసా అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ పథకం ద్వారా 13,500 రూపాయలు ప్రతి సంవత్సరం 3 విడతల రూపంలో రైతుల ఖాతాల్లోకి జమ చేసేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకొచ్చి వీరికి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా సీఎం చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక 40 రోజులు అవుతున్నా కూడా ఎటువంటి పథకాలను ఇంకా అమలు చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు 15న, అంటే ఆగస్టు 15న ఈ రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు అనేది వారి ఖాతాల్లోకి జమ చేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నది. ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ ద్వారా వచ్చే 20,000 రూపాయలలో మొదటి విడత డబ్బులు ఎంత వేస్తారు అనేది కూడా మనకైతే ఇంకా క్లారిటీ లేదు. కానీ ఖచ్చితంగా మొదటి విడతకి సంబంధించి డబ్బులు ఆగస్టు 15న రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని కూడా కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అన్నది ఈ నెలలోనే కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ఈ నెల నుంచి జూలై నుంచి జూలై 10 లేదా 8వ తారీఖు లోపల ఈ ఆన్లైన్ అప్లికేషన్ పూర్తి చేసి ఆగస్టు 15న ఈ డబ్బులు మీకు పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మొదటి విడత డబ్బులు 20,000 రూపాయలు అయితే జమ కాదు. మొదటి విడతకు సంబంధించి ఎంత అమౌంట్ అనేది ఇంకా కేటాయించలేదు కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ఆగస్టు 15న అయితే మీకు ఈ మొదటి విడత డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. దీనికి సంబంధించి ఎటువంటి జీవో విడుదలైనా కూడా నేను మీకు ఒక వీడియోలో పూర్తిగా ఈ పథకం గురించి క్లారిఫికేషన్ ఇస్తాను. Okay, thank you.